Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మ అయితే ఈరోజు ఇక్కడ పోషమ్మ కాడ బోనం తీస్తుందండి. మామూలుగా పోషమ్మ అంటే తెలంగాణలో పల్లె పల్లెలో గ్రామ గ్రామ దేవత అయితే కొలువు ఉంటుందండి పోషమ్మ తల్లి. మా అమ్మ అయితే మా అమ్మ అయితే ఈసారి పోషమ్మ కాడ బోనం తీస్తుంది. పోషమ్మ కోసం అని మా అమ్మ అయితే బెల్లన్నం రెడీ చేస్తుందండి. బెల్లన్నం అంటే మామూలుగా ఎవరైనా కూడా అన్నంతో వండుతారండి, కానీ మా అమ్మ వాళ్ళకి అట్లా అంచనా లేదంట. అంటే మామూలుగా బియ్య బియ్యాన్ని రవ్వలాగా మిక్సీకేసి పడతాము. మిక్సీకేసి పట్టిన తర్వాతకి రవ్వతోని బోనం అంటే దాన్ని ఉక్కిసి అంటారంట అండి. మా నాన్న అట్లనే చేసిందని మా అమ్మ కూడా అట్లనే. ఇక మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే అట్లనే వండుతుంది, ఉక్కిసే వండుతుంది. బోనం అయితే మా అమ్మ అయితే వండుతున్నది. బోనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అందులోనే బెల్లం వేసి బోనం అయితే కంప్లీట్ అంటే బెల్లం వండేసింది. వండిన తర్వాత మా అమ్మ పక్క పెట్టేసుకొని మామూలు పోషమ్మ కాడ కావాల్సిన వస్తువులు అయితే పక్క పక్కన పెట్టేసుకుంది. మామూలుగా అగరొత్తులు, బోల్పళ్ళలు, పుట్నాలు, ఉల్లిగడ్డలు అవన్నీ తీసుకొని ఫస్ట్ రెడీ చేసి పెట్టుకుంది. మామూలుగా కావాల్సిన విస్తారాలు అవన్నీ రెడీ చేసి పెట్టేసుకొని మామూలుగా మీ ఇంటికాడనే బోనం వండుకొని గుళ్ళోకి వెళ్ళిపోయామండి. ఇక అక్కడైతే చాలా టైం పడుతుంది, మళ్ళీ కట్టెల కోసం వెతుక్కోవాలని. ఎక్కువ అయితే ఊర్లో చాలామంది ఇంటికాడనే వండుకొని పోయి అమ్మవారి కాడ బోనం సమర్పిస్తారండి. మా అమ్మ అయితే మామూలుగా ఐదు గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తున్నారు. మా చిన్నోడు అయితే ఆగమాగం చేస్తుండు, అమ్మమ్మ నువ్వు ఆగు, నేను ఫస్ట్ పోతా, నువ్వు ఆగు అనుకుంటా మా అమ్మ అసలు నడవనిస్తలేడు. మా అమ్మ అయితే ఐదు ఐదు చుట్టూ ప్రదక్షిణ చేసినాక నేనైతే మా అమ్మ వాళ్ళైతే మీ అమ్మ నువ్వు గుళ్ళోకి వెళ్ళిపో, నేనైతే గుడి స్టార్టింగ్ నుంచి ఒక వీడియో అయితే కవర్ చేస్తా అని చెప్పి నేనైతే స్టార్టింగ్కి వెళ్ళిపోయాను. మేము ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికి వెళ్ళిపోయి గుడిని అయితే కవర్ చేసిన ఫస్ట్ నుంచి. మామూలుగా స్టార్టింగ్లో అయితే మనకి పోతలింగన్న, పోతలింగన్న అంటే మనకైతే పోషమ్మకి తమ్ముడు కదండి. మామూలుగా మనకి పోచమ్మ అంటే పార్వతీదేవి అంశాలు చెప్తారు కదండి. మామూలుగా ఈ మామూలుగా పోషమ్మకి అయితే ఏటా ఆషాఢ శ్రావణ మాసాల్లో మనకి ఆ పోషమ్మ తల్లికి అయితే బోనాలు ఇస్తారు. కానీ నాకైతే తెలిసినంత వరకు అయితే మామూలుగా ముక్కోటి దేవతల కంటే ముందు పోషమ్మ తల్లి అంటారు. మనం ఏ పండగ చేసుకున్నా, ఏ చిన్న కార్యం చేసినా కూడా ఫస్ట్ పోషమ్మ తల్లి కాడ బోనం సమర్పించినాకనే మనకి పోషమ్మ పోషమ్మకి ఏదైనా బోనం పెట్టిన తర్వాత మనం ఏ పనైనా స్టార్ట్ చేస్తారు. మామూలుగా పంట పంటకు కానీ మామూలుగా రైతులు మామూలుగా అందరిని చల్లగా చూడు తల్లి అనుకుంటా అమ్మవారికి బోనం సమర్పిస్తారండి. ఈ చిలుకలు ఉన్నాయి కదండి, ఎవరైతే మొక్కుకుంటారో అమ్మవారికి చిలుకలు కడతామని వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి చిలుకలు సమర్పిస్తారండి. మామూలుగా అమ్మవారి అనుగ్రహం లేకపోతే చిన్నపిల్లలకు తట్టు పోస్తుందని చెప్తారు కానీ తట్టు అంటే మామూలుగా శరీరం పైన పొక్కులు వస్తాయి కదండి, మామూలుగా చికెన్ పాక్స్ అంటారు, అది అమ్మవారికి వస్తుంది అని. అది కొంతమంది పిల్లలకి చిన్నమ్మవారు చిన్నగా అయితే చిన్నమ్మవారు, లేకపోతే పెద్దగా అయితే పెద్దమ్మవారు అని చెప్తారు కదండి. అదైతే ఇది చూసారు కదండి రోలు, దాన్ని మామూలుగా బద్దులు అంటారండి. నాకు కూడా తెలియదు బద్దులు అంటారని. అట్లాంటి మా అమ్మ అయితే మేము ఫస్ట్ గుళ్ళోకి ఎంటర్ అయిపోయిన తర్వాత అయితే మామూలుగా అప్పటికి ఎవరో మామూలుగా బోనం పెట్టేసి వెళ్ళిపోయినారు. కానీ గుడి కడగలేదు, ఏం కడగలేదు, అట్లే బోనం పెట్టేసి వెళ్ళిపోయినారు. మా అమ్మకి అట్లా నచ్చలేదు, ఎవరైనా గుడి కడగకుండా బోనం పెడతారని. మా అమ్మ అయితే మొత్తం అక్కడ పక్కనే బోరింగ్ ఉంటే ఆ బోరింగ్ కట్టేసి మొత్తం గుడి అయితే మొత్తం కడిగేసింది. మా అమ్మ గుడి మొత్తం కడిగినాక కడప కూడా కడిగేసింది. కడప కడిగి దానికి పసుపు రాసినాక మా వదిన అయితే మొత్తం పసుపు పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తున్నది. తర్వాత మా అమ్మ అయితే మామూలుగా పోషమ్మ కాడ మొత్తం వాటర్ చల్లేసి మామూలుగా పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసింది. పెట్టేసిన తర్వాతకి మామూలుగా అమ్మవారికి తెచ్చిన సామాన్ మామూలుగా ఉంటాయి కదండి, మామూలుగా అగరొత్తులు, ఉల్లిగడ్డలు, బోల్పాదాలు అవి పుట్నాలు అవన్నీ అయితే అయితే మొత్తం అయితే ఐదు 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 కుప్పల్లాగా పోసేసింది. మొత్తం పూలు బోల్ మామూలుగా పూలు బొట్లు అన్ని పెట్టేసిన తర్వాతకి దీన్ని చూస్తున్నారు కదండి, ఇదే అంటే బద్దులు అంటారంట. నాకు కూడా తెలియదు దీన్ని బద్దులు అంటారని. ఎన్నోసార్లు గుడికి పోయినా కానీ నేను ఈ రోడ్లే చూడలేదండి. ఫుల్ సార్లు పోయినా గుడికి అయితే. ఇప్పుడు నేను వీడియో కోసం అని మొత్తం కవర్ చేసినా కానీ లేకపోతే నేను ఎప్పుడు ఇవన్నీ కవర్ చేయలేదు, అసలు చూడలేదు. ఫస్ట్ అమ్మవారికి మొక్కడమే తెలుసు కానీ అవేం తెలియదు. మామూలుగా అమ్మవారి చల్లని తల్లి కాబట్టి అమ్మవారి చల్లగా చూడాలని అందులో పెరుగు ఆ బద్దులలో పెరుగు పోస్తారంట. తర్వాత పోతలింగన్న కాడ మాది వాటర్ చల్లేసి మామూలుగా బొట్లు అయితే పెట్టేసినాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, పాత పోషమ్మ అంటే గుడి కట్టక ముందు ఉన్న పోషమ్మ అంటే చెట్టు కింద ఉండేది పోషమ్మ తల్లి. ఆ పోషమ్మ తల్లి మీద మొత్తం నీళ్ళు చల్లేసి పసుపు బొట్లు పెడుతున్నామండి. ఈ పా మొత్తం ఈ పోషమ్మ తల్లి ఇది అయిపోయిన తర్వాతకి చెట్టు కింద పెట్టేసారంట పాత పోషమ్మని. తర్వాత గుడి కట్టిన తర్వాత మళ్ళీ కొత్త పోషమ్మని ప్రతిష్ఠించారంట. నాకైతే పాత పోషమ్మ అయితే తెలియదండి. తర్వాత అయితే అక్కడ ఇంకొకటి మామూలుగా పోతలింగ అనేది పోతలింగన్న అంట అండి. అంటే గుడి అంతకుముందు కొంచెం వెనక్కి వెనక్కు ఉండే గుడి, వెనక్కున్నప్పుడు అక్కడ పోతలింగన్న ఉండి అక్కడ వెనకాల పోషమ్మ గుడి ఉండేదంట. అక్కడ మొదలు బొట్లు పెట్టేసిన తర్వాతకి రథాలు ఉన్నాయి కదండి, ఎవరైతే అమ్మవారికి మొక్కుకుంటారో రథాలు సమర్పిస్తామని మామూలుగా ఎక్కువ పెద్ద పోషమ్మ ఉన్న వాళ్ళు అయితే అమ్మవారికి రథాలు సమర్పిస్తారండి. మొత్తం మా అమ్మ అయితే మొత్తంగా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి అమ్మవారికి హారతి ఇచ్చేసినాక అగరత్తులు ముట్టించేసి మామూలుగా మేమైతే ఏదైతే బోనం వండుకొచ్చామో ఆ బోనం అయితే సమర్పించింది. అంటే మొత్తం నైవేద్యంగా పెట్టేసింది అమ్మవారికి. పెట్టేసిన తర్వాత అయితే మామూలుగా ఎక్కువ అయితే అమ్మవారికి ఏటా ఆషాఢం శ్రావణ మాసాల్లో బోనాలు తీస్తారు. మామూలుగా ఊరంతా కలిసి ఒకసారి కూడా బోనాలు తీస్తారు అమ్మవారికి అప్పుడప్పుడు. మేము ఏది నైవేద్యం వండుకొచ్చామో ఆ నైవేద్యాన్ని అమ్మవారి దగ్గర పోతలింగన్న దగ్గర మామూలుగా అంతకుముందున్న పోషమ్మ పోషమ్మ అని చెప్పిన కదండి, అక్కడ అన్ని దగ్గర నైవేద్యం అయితే పెట్టేసినాము. నైవేద్యం అన్ని చోట్ల పెట్టేసిన తర్వాత అయితే మేము ఏమైతే కళ్ళు అమ్మవారికి మామూలుగా కళ్ళు కోడే కదండి మామూలుగా మనం పెట్టేది. తర్వాత అయితే మా నాన్న అయితే అమ్మ కోడిని అయితే మంచిగా మొక్కి అమ్మవారికి అయితే ఇక మంచిగా మొక్కిన తర్వాతకి పసుపు అమ్మవారి కాళ్ళ దగ్గర ఉన్నది మా అమ్మ కుంకుమ తీసుకొచ్చి కోడికైతే రాసేసింది. రాసేసి మా నాన్న అయితే ఏదో కోడి జడితీస్తలేదు, మళ్ళీ మళ్ళీ బొట్టు పెట్టు, మళ్ళీ మళ్ళీ కళ్ళు పోయని. మామూలు నాటుకోళ్ళు అయితే మనకి జడితిచ్చి తెలుస్తాయి కానీ పారపు కోళ్ళు జడితీయవు మనీయవు కదండి. మామూలుగా అయితే ఇక మనకి పార ఈ కాలంలో అయితే ఎక్కువ పారపు కోళ్ళు అమ్మవారికి సమర్పిస్తున్నారు కదా. మంచిగా మొక్కి మళ్ళీ ఒకసారి జడి జడి తీపిచ్చిండు. కోడి జడి తెచ్చినాక అయితే ఇక మా నాన్న అయితే కోడిని అయితే కోసేసిండు. కోడిని కోసినాక తర్వాతకైతే అమ్మవారికి ఇక మామూలుగా కోడి ఒకటి కోడి రెక్క అండ్ కోడి కాళ్ళు అయితే అమ్మవారి గుడికి కట్టేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.